నా భర్త అమర్తో చేసినట్లు నాతో ఏమాత్రం చేయకండి అంటూ బిగ్ బాస్ ఎంట్రీపై రియాక్ట్ అవుతూ వచ్చేసిన తేజస్విని గౌడ. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే Bigg Boss reality show season 8 ఈ ఆగస్ట్ నుండి ప్రోమోని ఎంతో గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఈ ఆగస్ట్ 2nd release అవుతున్న ప్రోమో నుండి ఆ సెప్టెంబర్ వీక్లో ఎంతో గ్రాండ్గా అయితే బిగ్ బాస్ షో కూడా మొదలైపోనుంది. ఇప్పటికే బిగ్ బాస్ హౌస్ లోపలికి చాలామంది టాప్ సెలబ్రిటీస్ని ఇన్వైట్ చేయగా వాళ్ళెవరూ రామంటూ కూడా తేల్చి చెప్పేస్తారు. అయితే కొంతమందిని మాత్రం బాగా రిక్వెస్ట్ చేసి భారీ మొత్తం డబ్బును చెల్లించి బిగ్ బాస్ లోపలికి రప్పిస్తున్నారు. అందులో ఒకరు అమర్దీప్ గారాల వైఫ్ తేజస్విని గౌడ. తేజస్వినికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందన్న విషయం తెలిసిందే. అయితే ఇప్పటికే తేజస్విని రావాలని కోరుకుంటున్న అభిమానుల కోసం తేజస్విని కూడా ఎంటర్ అవబోతుంది. అయితే తను ఎంటర్ అయ్యే ముందు మీమర్స్కి అలానే ట్రోలర్స్ అందరికీ కూడా స్పెషల్ రిక్వెస్ట్ని చేసుకుంటూ గతంలో జరిగిన ఇష్యూని మళ్ళీ రిపీట్ చేయకుండా ఉంటారని, చెత్త చెత్త ట్రోలింగ్స్ అన్ని చేయకుండా ఉంటే బాగుంటుంది అంటూ తను స్పందిస్తూ రావడం జరిగింది. ఇక తేజస్విని ఇచ్చేసిన ఇండైరెక్ట్ కన్ఫర్మేషన్ పై నెటిజన్స్ అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఫుల్ సపోర్ట్ నీకే తేజు గారు అంటూ క్రేజీ కామెంట్స్ సోషల్ మీడియా వేదికగా అందుతున్నాయి. ఏదేమైనా తేజస్విని రాకపై మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.